దిల్ రాజుపై గుర్రు, ఆయన తీరుపై కాంగ్రెస్ సీరియస్. సినీ పరిశ్రమను సమన్వయం చేయట్లేదని మండిపాటు. ఛాంబర్ ఎలక్షన్లో ఓ వర్గానికి సపోర్ట్ ఇవ్వడంపై విమర్శలు. ఎఫ్డీసీ చైర్మన్ పదవిలో ఉండి ఇలా చేయడం ఏంటని అసహనం. ఆయన ప్రత్యర్థి వర్గం సర్కారుకు వ్యతిరేకంగా మారిందని నేతల ఆవేదన. సినీ కార్మికుల సమ్మె టైంలో దిల్ రాజుపై సీఎం రేవంత్ ఆగ్రహం అంట. Film development corporation chairman, cine నిర్మాత దిల్ రాజుపై కాంగ్రెస్ పార్టీ సీరియస్గా ఉన్నట్లు తెలుస్తున్నది. చైర్మన్ హోదాలో ఆయన పరిశ్రమను సమన్వయం చేయాల్సిన బాధ్యతను మరిచి ఓ వర్గానికి అనుకూలంగా వ్యవహరించడంపై హస్తం పార్టీ ఫైర్ అవుతున్నట్లు సమాచారం. ప్రభుత్వ ప్రతినిధిగా ఉండి ఫిలిం ఛాంబర్ ఎలక్షన్లో ఓ వర్గానికి సపోర్ట్ చేస్తున్నారని, దీంతో ఆయన ప్రత్యర్థి వర్గం మొత్తం సర్కారుకు వ్యతిరేకంగా మారిందని కాంగ్రెస్ లీడర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేడు film chamber of commerce elections జరగనున్నాయి. ఎప్పుడు ఎప్పుడూ లేని విధంగా ఈసారి పెద్ద నిర్మాతలు వర్సెస్ చిన్న నిర్మాతలుగా విడిపోయారు. తమ సినిమాలకు పెద్ద నిర్మాతలు థియేటర్లు ఇవ్వకుండా అడ్డుక అడ్డుకుంటున్నారని ఆరోపిస్తూ చిన్న నిర్మాతలు వారికి వ్యతిరేకంగా బరిలో ఉన్నారు. దీంతో ఏ వర్గం ఈసారి ఛాంబర్ ఎన్నికల విజయం సాధిస్తుందనేది ఆసక్తిగా మారింది. ప్రోగ్ ప్రోగ్రెసివ్ ప్యానల్కు అల్లు అరవింద్, సురేష్ బాబు, దిల్ రాజు దిల్ దిల్ రాజు బలపరుస్తుండగా మన మన ప్యానల్కు చిన్న నిర్మాతలైన సి కళ్యాణ్, ప్రసన్న కుమార్, చేదలవాడ శ్రీనివాసరావు సపోర్ట్గా ఉన్నారు. సమాన దూరంలో ఉంటే హుందాతనమాట. దిల్ రాజు ఓ వర్గానికి అనుకూలంగా మరో వర్గానికి వ్యతిరేకంగా ఉండడం సరికాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వ ప్రతినిధిగా రెండు వర్గాలను సమన్వయ సమాన దూరంలో ఉంటే హుందాగా ఉండేదనే చర్చ కాంగ్రెస్ వర్గాల్లో ఉంది. అలా కాకుండా కేవలం ఓ వర్గానికి అనుకూలంగా ఉండడంతో పరిశ్రమలలోని మరో వర్గానికి పరిశ్రమలోని మరో వర్గానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారు చేశారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. దిల్ రాజు ప్రభుత్వం ప్రభుత్వ ప్రతినిధి అన్న విషయం మరిచి వ్యవహరిస్తున్నారనే ఫిర్యాదులు ఉన్నాయి. పలు సందర్భాల్లో ఆయన వ్యవహరించిన తీరులో సర్కారుకు తలనొప్పి వచ్చినట్లు తలము తలనొప్పి వచ్చిన విషయాలను నాయకులు గుర్తు చేశారు. ఎఫ్డిసి చైర్మన్ తీరుతో సర్కారుకు ఇబ్బందులే. ప్రభుత్వానికి సి సినీ పరిశ్రమకు మధ్య సమన్వయం చేస్తారనే ఉద్దేశంతో సినీ పరిశ్రమలో తమకు నమ్మకమైన వ్యక్తిగా ఉన్న ఓ వ్యక్తికి ruling party F D C film development corporation చైర్మన్గా పదవి ఇస్తుంటాయి. కాంగ్రెస్ పవర్లోకి వచ్చిన తర్వాత సినీ నిర్మాత దిల్ రాజుకు ఆ పదవి కట్టబెట్టారు. ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత కాంగ్రెస్కు ఉపయోగపడింది ఏమీ లేదనే విమర్శలు ఉన్నాయి. చాలా విషయాల్లో ఆయన నిర్మాతగానే వ్యవహరించారనే వ్యవహరించారే తప్ప ప్రభుత్వ కోణంలో ఏనాడు ఆలోచించలేదని టాక్ ఉంది.
జూబ్లీహిల్స్ ఎన్నికల టైంలో తమ వేతనాలు పెంచాలని కోరుతూ సినీ కార్మికులు సమ్మె బాట పట్టారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సినీ కార్మికుల ఓట్లు ఇరవై వేల వరకు ఉంటాయి. ఎఫ్డిసి చైర్మన్గా ఉన్న దిల్ రాజు కార్మికులతో సంప్రదింపులు జరిపారా జరిపారే తప్పితే సమస్య పరిష్కరించడంలో విఫలమయ్యారనే విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ప్రభుత్వ ప్రతినిధిగా కాకుండా నిర్మాతల కోణంలో ఆలోచించడంతో సమ్మె ఎక్కువ రోజులు కొనసాగిందని ఆనాడు ఆరోపణలు వచ్చాయి. దీంతో Cm Revanthreddy దిల్ రాజుపై ఆగ్రహం వ్యక్తం చేసి ఆయన్నే స్వయంగా రంగంలోకి దిగి సినీ కార్మికులతో చర్చలు జరిపారు. వారి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో పాటు టికెట్ ధరలు పెంచితే వచ్చే లాభాల్లో ఇరవై శాతం కార్మికులకు ఇవ్వాలని కండిషన్ పెట్టారు.